శాంతిపురం మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కేనమాకునపల్లి పంచాయతీ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసిన కెన మాకునపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు N. శివకుమార్. సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఉద్యోగులకు నియామక పత్రాలు అందించారు అని తెలియజేస్తూ, అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి N. శివకుమార్ ప్రసంగించారు.
నమస్కారాలు. శాంతిపురం మండలం తెన్మాకుల పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్, టీడీపీ పార్టీ తరఫున పార్టీ ప్రెసిడెంట్ నేను. నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏమంటే, మాకి మా ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు మాకి ఈ కుప్పంలో ఒక దేవుడు మాదిరి మాకు భావిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మాకి ఎలక్షన్ ముందు మేము సూపర్ 6 పథకాలు ప్రజలు అందరికీ చెప్పినాము. అదేవిధంగా గెలిచిన తర్వాత మాకు నారా చంద్రబాబు నాయుడు సూపర్ హిట్ చేసినాడు. ఆ పథకాలు మొత్తం సూపర్ హిట్ చేసినారు. మా లోకేష్ బాబు ఆ పాదయాత్ర, యువగళ పాదయాత్రలో మెగా డిఎస్సి గురించి చెప్పినారు. అది సూపర్గా చేసినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వాహన మిత్ర మొన్న రీసెంట్గా సారు ఫ్రీ బస్సులు పెడితే ఈ ఆటో వాళ్ళు బాధపడతారనేసి ఈ వాహన మిత్ర వాళ్ళకి 15,000 15,000 వేస్తారు దగ్గరలో. అదేవిధంగా హంద్రీనీవా నీళ్లు, ఒక రైతు బోరేస్తే 1000 ఇంకా 1500 అడుగులు లోతుకి బోరేస్తే నీళ్లు రావట్లేదు ముందు. అది తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు, ఇట్లుంటే కష్టం అనేసి ఈ హంద్రీనీవా కృష్ణమ్మ జలాలు 1800 ఎత్తు నుండి 725 కిలోమీటర్ల దూరం మా కుప్పం అందించినాడు. అక్కడ శ్రీశైలం మల్లన్న నుండి ఇక్కడ కొంగమంది మల్లన్న వరకు వాటర్ ఇచ్చినాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి రైతు చాలా ప్రతి రైతుకు ఏమంటే ఒక సంవత్సరంలో 2 లక్షలు మిగిలినట్లు ఒక రైతుకు ఈ నారా చంద్రబాబు నాయుడు చేసిన ఈ కృషి. ఆయన అందుకే అపర భగీరథుడు అంటారు నారా చంద్రబాబు నాయుడు గారిని. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పెట్టినాము. సార్ ఇంతకుముందు చేసినారు, వైసీపీ వాళ్ళు పడగొట్టినారు. బట్ అయినా కూడా కానీ ఇప్పుడు మొత్తము అన్నా క్యాంటీన్ మొత్తము పూర్తిగా సూపర్ సక్సెస్ చేసినారు. శాంతిపురం మండలం కెన్మావనపల్లి గ్రామంలో నేను ఎన్. శివకుమార్ అని నేను పార్టీకి గత 15 సంవత్సరాలు కష్టపడుతున్నాను. అంటే విద్యారంగంలో నుండి, టీఎన్ఎస్ఎఫ్ నుండి, అదేవిధంగా పార్టీకి నేను కృషి, మా ఆయన శక్తి చేస్తూ పనిచేస్తున్నాము. నేను బూత్ కన్వీనర్గా పనిచేశాను. బూత్ కన్వీనర్గా పనిచేస్తే మా పంచాయతీలో నాకు సర్పంచ్ క్యాండిడేట్ కూడా ఇచ్చినారు. నేను కంటెస్టెంట్ చేసినాను. బాగా మేము మా కంటెస్ట్ చేసినందుకు మాకు వచ్చిన ఓట్లకి పార్టీ అధ్యక్షుడు, పంచాయతీ పార్టీ అధ్యక్షుడు నాకు ఇచ్చినారు. ఇచ్చినందుకు నారా చంద్రబాబు ధన్యవాదాలు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు, సార్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ సిఎస్ మునిరత్నం సార్కి ధన్యవాదాలు. అదేవిధంగా ఉడా చైర్మన్ సురేష్ బాబు గారికి ధన్యవాదాలు. జై కూటమి ప్రభుత్వం, జై జై తెలుగుదేశం.